Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధానాంశాలు. గంగాధర నెల్లూరు వెదురుకుప్పం మండలంలో వృద్ధులకు సేవలు, ట్రైసైకిల్ అందించి ఆదర్శం చాటుకున్న నేతలు. తమ నాయకుడు పవన్ కళ్యాణ్ ఆదేశాలు, ఆయన ఆతృత, ప్రజాసేవకు అంకితమైన మేము సైతం ఇలా సేవలు అందిస్తూ ప్రజల
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం గొడుగుచింత గ్రామ పంచాయతీ గొడుగుచింత గ్రామంలో కొంతమంది అనారోగ్యంతో బాధపడుతూ, అదేవిధంగా కొన్ని యాక్సిడెంటల్గా ప్రమాదానికి గురై నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని గత నెలలో ఐడెంటిఫై చేశాం. వాళ్ళకి బలంగా నిలబడ్డాం జనసేన పార్టీ ఆధ్వర్యంలో. వాళ్ళలో ముగ్గురికి నడవలేనటువంటి వాళ్ళకి వీల్ చైర్ ఇవ్వాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి సంకల్పంతో మేమంతా కూడా ఈరోజు గొడుగుచింత గ్రామానికి రావడం, వాళ్ళకి వీల్ చైర్ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే అత్యవసరం ఉందో, ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ జనసేన పార్టీ ఖచ్చితంగా అందుబాటులోకి వస్తుంది. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడలు నడుస్తున్నటువంటి జనసేన పార్టీలో ఉన్న మేమంతా కూడా ఎప్పుడు సేవాభావంతో పనిచేయటానికి ఎల్లవేళలా మేము ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా వీళ్ళకి చాలామంది కూడా 15,000 రూపాయలు పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంది. వాళ్ళందరికీ కూడా దగ్గరుండి మా నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అదేవిధంగా అవసరమైతే మా ఎమ్మెల్యే సహకారం కూడా తీసుకొని ఈ గ్రామానికి రావాల్సినటువంటి అన్ని వసతులు కూడా కల్పించడంలో మేమందరం ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు,
జై బీజేపీ.
మంది ఉన్నారు, 10 మందిని కలుపుకోండి. ఇప్పుడు ఇందాక యుగంధర్ చెప్పింది చాలా అద్భుతమైంది. Educate, organise, agitate. దానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ మన యుగంధర్ చెప్పింది. ఒక తను నమ్మిన ఒక సిద్ధాంతంతో ఉన్న ఒక పార్టీని, ఒక నాయకుడు నమ్మినప్పుడు పోస్టర్లు చించేశారు. నాకు నిజంగా నా పోస్టర్లు చించేసి నాకేం వ్యక్తిగత నాకేం అనిపించదు. కాకపోతే వాళ్ళు చించింది నా పోస్టర్ ఇది కాదు, అంటే వాళ్ళు నమ్ముకున్న ఒక ఆలోచన తాలూకు పోస్టర్ అది. నేను ఈ భావాన్ని నమ్మాను.
దాన్ని చించేస్తున్నప్పుడు తను ఏం చేశాడు? ఫస్ట్ ఒక 10 మందికి ఫోన్ చేశాడు. తనలాంటి ఆలోచన భావంతో ఉన్న ఇదే ప్లాట్ఫామ్ మీద ప్రయాణిస్తున్న 10 మందిని పిలిపించాడు. వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాడు? గొడవలు పడలా, కోర్టు చొక్కా మడవలా, భావన బలంతో జ్ఞానం వల్ల ఏం చేశాడు? 10 మందిని ఆర్గనైజ్ చేశాడు. 10 మందిని ఆర్గనైజ్ చేసి యాజిటేషన్ ఎలా చేశాడు? గొడవలకి వెళ్ళా. మీరు ఏ భావననైతే చించారు, మేము నమ్మే ఈ భావనా బలాన్ని చించారు కాబట్టి మేము ఆ భావనా బలానికి అశుద్ధమైంది, మేము దాన్ని పాలు పోస్తాం. పవన్ కళ్యాణ్ మీద పాలు పోయడం కాదు. అంటే ఇప్పుడు దాకా ఒక కేసు లేదు. అంటే ఏం చూపిస్తుంది? అంబేద్కర్ గారి క్లాసిక్ ఒక మాటలు, మూడే మూటలు ముక్కల్లో చెప్పాడు ఆయన మొత్తం ఎలా ఉండాలి అనేది. Educate, organise, agitate. ఇది యుగంధర్ చూపించిన ఎగ్జాంపుల్. సో నాయకులు ఇలాగే పుడతారు. ఒక 10 సంవత్సరాల తర్వాత ఇలాంటి తప్పులు జరిగింది. సపోజ్ ఇదే ఉదాహరణకి మిమ్మల్ని
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి.